Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ధనియాల పొడి వేపించుకొని వచ్చేది, నేను ఎలా ధనియాల పొడి చేసుకుంటా అది ఉంటుంది. అలాగే మొలక గింజలతో సాంబార్ చేస్తాను. అలాగే శుక్రవారం పూట పూజ ఎలా చేసుకుంటా ఇదన్నీ ఉంటుందండి ఈ వ్లాగ్లో వచ్చేసి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ధనియాల పొడికి ఏమేమి వేస్తా, ఎలా చేస్తా, ప్రొసీజర్ అంతా ఉంటుందండి ఈ వీడియోలో. అలాగే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, లైక్ ఇస్తలేదు మీరు. లైక్ ఇస్తే మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉంటుందని అనుకుంటాను. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. Okay friends, vlog continue అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ధనియాలు అయితే ఏం చేద్దాం అనుకోండి, బయటంతా కడిగేసి వస్తుంది. తెల్లారితేనే కడిగేసి వస్తే ఫుల్ వాన అయితే పడతానింది. సరే ఏం చేసేకేలేదని అంటే జోరుగానే వాన పడతానులే, తుంపురు వాన, తుంపురు ఊచినికే ఊచినికే తుంపురు వాన పడతాను, జడి వాన కట్ట. బయట అన్నీ కడిగేసి ఇలా సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. ముగ్గులు వేసేకైతే పెద్దగా రాదు, వచ్చింత కాటికి వేసుకున్నాను. ఇప్పుడు మొలక గింజల సాంబార్ అయితే ఎలా చేయాలనేసి చూద్దామండి. సింపుల్గానే చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి సంగటి కూడా చేశాను, ఎంత టేస్ట్గా వచ్చిందంటే అంత బాగుంది సాంబార్ అయితే. మా హస్బెండ్ కూడా ఇష్టమైపోయి చాలా బాగుంది సాంబార్ అనేసి. మొలక గింజలను ఒక కప్పు వరకు తీసుకోండి, ఇంకా కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వేరే ఏమిటికైనా వేసుకుందామని. ఆ తర్వాత ఒక ఇంత పొడము ఒక చిన్నది ఎర్రగడ్డ, కొంచెం వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, పుదీనా, టమాటో ఇవి తీసుకున్నానండి. కొంచెం టెంకాయ కుఫ్రీ కోసి జార్లోకి వేసుకున్నాను. చెక్క లవంగం కూడా దాంట్లోకి వేసుకున్నాను. ధనియాల పొడి, సాంబార్ పొడి వేసుకున్నాను. ధనియాల పొడి ఇంతకీ ఖాళీ అయింది, నెక్స్ట్ వేపించుకొని వస్తాను. అది నేను వేయించుకుంటానికి ధనియాలు తెచ్చుకున్నాను. ఇప్పుడు కారం అంతా ఈ విధంగా రుబ్బి పెట్టుకోండి. కుక్కర్లోనే చేస్తాను, పాత్రలో కూడా చేసుకోవచ్చు. పాత్రలో చేసుకుంటే వేరే లేట్ అవుతుంది అనేసి నేను తొందరగా కావాలి, ఇంట్లో పని వేరే ఉంది అనేసి కుక్కర్లోనే పెట్టేస్తాను. అంతా ఒకేసారి తిరుగుబాతుకేసి పెట్టుకుంటే బిర్యానీ అయిపోతుంది అనేసి కుక్కర్లోనే పెట్టేస్తాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని సాసులు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా చిట్టుపొట్టాన్ని ఇంకా ఒక చిన్నది ఎర్రగడ్డ కూడా కోసేసుకోవచ్చు కావాలంటే. ఆ తర్వాత దాంట్లోకి మొలక గింజలు వేసేసి దాన్ని కూడా బాగా వేయించుకుంటే సాంబార్ టేస్ట్ అనేది బాగా వస్తుంది. మొలక గింజలు వేసేసి ఆ తర్వాత మనం రుబ్బు పెట్టుకోండి కారం వేసేసి దాన్ని కూడా ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే మనం, ఎందుకంటే అన్ని పచ్చి ఎర్రగడ్డ టమాటా అన్ని పచ్చి వేసుకుంటాం కాబట్టి ఈ మసాలా ఈ స్టేజ్లో దాన్ని కూడా వేయించుకుంటే నిజంగా చాలా టేస్టీగా వస్తుందండి. ఈ సాంబార్లో కావాలంటే మీరు వంకాయ, ఉర్లగడ్డ కూడా కోసేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా ఇట్లా డైరెక్ట్గా చేస్తాను ఒక టైంకి మాత్రమే, వేరే ఏమైనా చేసుకుని నైట్ కనేసి తెల్లారి మధ్యాహ్నానికి మాత్రమే ఏం చేస్తాను, తెల్లారి సాంబార్ చేసి పెట్టేస్తాను. ఈ సాంబార్ దోశకి, రాగి సంగటికి, అన్నానికి, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుంది సాంబార్ వచ్చేసి. ఇంత కన్సిస్టెంట్ చాలా. కుక్కర్లో పెడతాను కాబట్టి నీళ్ళు ఎక్కువ వేసుకుంటానులే. మూత మూసేసి ఉప్పు తగినంత ఉప్పు వేసేసి మూత మూసుకునేసి ఒక 2 విజిల్ కొట్టేసుకుంటే చాలండి. ఎందుకంటే గింజలు ఆల్రెడీ నానబెట్టింటాం కాబట్టి 2 విజిల్కే ఉడికిపోతుంది ఇదైతే.
చారు అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్ పెట్టుకొని ఆల్రెడీ ఫస్ట్ తిరుపతి వేసేసాను కాబట్టి మళ్ళీ ఏం వేసే పని లేదు, ఉడికించుకుంటే చాలు. చారు రెడీ అయిపోయింది. ఒక పక్క సంగటి పెట్టినాను. అన్నం నైట్ అన్నం ఉన్నింది, అన్నం వేసేసి సంగటి చేస్తాను నేను. మా బాబు అయితే నాకు సంగటి వద్దు అన్నాడు, తనకైతే దోశ పోసిచ్చాను. నాకి మా ఇంటి పాపకు అయితే సంగటి చేసుకున్నాను. రాగి సంగటికి ఈ సాంబార్కి నిజంగా కాంబినేషన్ సూపర్గా ఉన్నిందండి. నిజంగా ఒక ముద్ద వద్దు అన్న వాళ్ళు కూడా తినేస్తారు రాగి ముద్ద అయితే. ఆ తర్వాత పూజ, సాయంకాలం పూజ చేసుకుందాం అనేసి వాన పడతానే కదా, అందుకే తెల్లారితే ఏం చేసేకపోలే శుక్రవారము. సాయంకాలం కనేసి పూజ సామాన్లు అన్నీ తెచ్చుకున్నాను. పువ్వులు, ఆకు ఒక్క, అంటిపండు, మల్లెపూలు కలశానికి ఇవన్నీ తెచ్చుకున్నాను. కొత్తిమీర, పుదీనా నీళ్ళు అవి తెచ్చుకున్నాను. ఎర్రగడ్డ ఖాళీ ఎర్రగడ్డ, కరివేపాకు అంతా తెచ్చుకొని, ధనియాలు కూడా చెప్తాను కదండి ధనియాల పొడి లేదని, ధనియాల పొడి కూడా తెచ్చుకున్నాను. పసుపు కొమ్ములు ఒక 10 రూపాయలకి తెచ్చుకున్నాను పసుపు కొమ్ములు కూడాను. ఇప్పుడు ధనియాలంతా వేయించుకుని చూద్దాము. ధనియాలు అయితే కొంచెం కొంచెం వేసుకొని దాన్ని అయితే వేయించుకోవాలండి, మాడిపోకూడదు. ఆ తర్వాత ధనియాలు కూడా ఎచ్చుగా వేయించుకోకూడదు, ఇట్లా పెట్టుకుంటే ఎచ్చగా అయితే చాలు, ఎక్కువగా వేయించకూడదు ధనియాలు అయితే. ఆ ధనియాలంతాను ఆ విధంగా కొంచెం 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 పోసుకొని వేసుకోవాలి. 1 కేజీ నేను తెచ్చినది, కానీ కొంచెం కొంచెంగా 3 సార్లుగా వేయించుకున్నాను ధనియాలు అయితే. ఈ విధంగా వేయించుకుంటే ధనియాలు కూడా బాగుంటుంది, గమ్ములు బాగా గమ్ములు కూడా వస్తాయి. నేను ఎప్పుడు నా ధనియాల పొడిని వచ్చేసి ఊరి నుంచినే తెచ్చుకుంటా ఉంటుంది ధనియాల పొడిని. అమ్మోళ్ళ ఊర్లో సమ్మర్ హాలిడేస్కి పోయినప్పుడు అక్కడే అమ్మ తెచ్చింటారు. అమ్మకి అలాగే వేయించి ఇచ్చేసి పిండి వేయించేసి మేము కూడా ఎత్తుకొని వచ్చుకుంటా అంటే, నేను మా వదిన మా అక్క అంతా ఎత్తుకొచ్చుకుంటా అంటే. ఈసారి ఖాళీ అయిపోయింది కాబట్టి 1 కేజీ వరకే తెచ్చి పెట్టుకున్నాను నేను. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్కి పోతే ఎత్తుకొచ్చుకుందాం అనేసి నేను 1 కేజీ వరకు తెచ్చుకున్నాను. ఖాళీ అయిపోయినప్పుడు మళ్ళీ ఖాళీ అంటే చూసుకుందామని ఏం చేసి ఎండలో పెట్టి, ఇంట్లోకే ఎండ వస్తానండి, ఇంట్లో పెట్టినాను. ఆ తర్వాత ఇంట్లో ఎండ అయిపోయినాక మళ్ళీ బయట పెట్టినాను. ధనియాల పొడిలోకి వచ్చేసి నేను కొంచెం పట్ట, అదే చెక్క అంటారు కదండి, పట్ట లవంగం అంటారు కదా, పట్ట మాత్రం లవంగం ఏమొద్దు, ఉత్త చెక్క మాత్రమే ఒక 50 గ్రామ్ అంతా చెక్క వేసుకున్నాను. పసుపు కొమ్ములు అంతే ఒక 50 గ్రామ్ అంతా పసుపు కొమ్ములు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. పసుపు కొమ్ములు గట్టి ఉంటాయి కదా, అట్లా అట్లా వేసేకాయలా దాంట్లో అయితే దంచి దంచి వేసేసి దాంట్లోకి వేసి ఎండలో పెట్టుకుంటున్నాను. కరివేపాకు కూడా అంతే ఒక 20 రూపాయలకి అంత కరివేపాకు వేపించుకొచ్చినాను.
ధనియాల పొడి మిషన్కి అయితే వేపించుకొని వచ్చినాను. అక్కడ మిషన్ లో అయితే ఫుల్ రష్ ఉంది. వాళ్ళు ఏం చేసినారు, మిరపకాయలు ఫస్ట్ వేసినారు కదా, దాంట్లోకి అయితే వేసినారు, అందుకే కలర్ అయితే ఇట్లింది. లేదంటే పసుపు కలర్ వస్తుంది. ఇదైతే నేను పసుపు వేసుకోలేదు కాబట్టి కరివేపాకు అయితే వేసినాను, గమగమ అని బాగా వస్తుంది. మిరపకాయలు వేసిన దాని గురించి వెనకాల వేసేసినారు కాబట్టి దీంట్లోకైతే కారం పొడి అయితే మిక్స్ అయిపోయింది. ఏం చేసేకైనా కారం వేసినప్పుడు, కారం పొడి వేసినప్పుడు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలా. కలర్ అయితే కొంచెం ఇట్లా వచ్చింది చూడండి, లేదంటే పసుపు కలర్ గా ధనియాల పొడి అయితే చూసే కూడా అంతే బాగుంటుంది. రష్ ఉండడం వల్ల వాళ్ళంటే ఎట్లంటే అట్లా వేసి ఇచ్చేస్తారు. మాకు ఇక్కడ దగ్గరలో అది ఒకటే ఉండేది కాబట్టి ఆడికే పోతాము. కొంచెం దూరం అట్లా పోతే బాగా వేసిస్తారు. ఏం చేసేకెళ్ళా అని ఎత్తుకొని వచ్చినాను.
దీన్ని ఇప్పుడు ఫుల్ అంతా మిక్స్ చేసేసి ఆరేకైతే పెట్టేస్తా. తెల్లారితో అయితే బాక్స్లకి అయితే వేసుకుంటాను. ఉడుకుంటుంది కదా, ఉడుకున్నప్పుడు అట్లే పెట్టకూడదు, పిండి అయితే బూజు పట్టినట్లు అయింది. ఫుల్గా చల్లారిపోయి నుంచి మళ్ళీ అయితే వేరే డబ్బా అయితే ఇచ్చేసుకోవచ్చు. దీంట్లోనే అదే సాంబార్ అయితే చేసి చూపిస్తాను నేను మీకు.
అంత వేసుకొచ్చే లోపల సాయంకాలం అయితే అయింది. తెల్లారను చేయలేదనేసి సాయంకాలం బయట అయితే ఇలా దీపాలు పెట్టుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. దేవుని రూమ్లో కూడా ఇలా చేసుకున్నాను. పూజ ఎలా చేశానని కమెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దేవుని రూమ్ అయితే ఎప్పుడు ఇలా కలకల్లాడుతూ ఉండాలి.